సమర్థ పాలనకు సరైన శిక్షణ. తెలంగాణలో గ్రామ పంచాయతీల ఎన్నిక పర్వం ముగిసింది. సర్పంచులుగా గెలుపొందిన వారిలో అనుభవజ్ఞులతో పాటు మొదటిసారి ఎన్నికైన వారు ఉన్నారు. విభిన్న ఆర్థిక, సామాజిక నేపథ్యాలు, విద్యార్హతలు కలిగిన వీరంతా కలిసి గ్రామీణ వికాసానికి కృషి చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం సర్పంచులు తమ సామర్థ్యాలు, అనుభవాలను తోడు పరిపాలన, ప్రభుత్వ చట్టాలు అమలు, నిధుల నిర్వహణ వంటి కింద కీలక బాధ్యతలను గురించి అవగాహన తప్పనిసరి. కాబట్టి వారికి సరైన శిక్షణ ఇవ్వాల్సి. రాష్ట్రంలో ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికల్లో మొత్తం పన్నెండు వేలకు మంది పైగా సర్పంచులు రంగంలో వచ్చారు. సుమారు మరో లక్ష మంది వార్డు మెంబర్లు గెలుపొందారు. ఇంతకుముందు ఇలాగే సర్పంచులుగా గెలుపొందిన వారందరికీ ఐదు రోజుల పాటు రెసిడెన్షియల్ శిక్షణ ఇచ్చారు. అయితే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు తర్ఫీదులోని అంశాలను సర్పంచులు ఎంతవరకు గ్రహిస్తున్నారు, నేర్చుకున్న విషయాలు క్షేత్రస్థాయిలో అమలు చేస్తారు, బోధనా సామాగ్రి వారికి ఉపయుక్తంగా ఉంటోంది, వారిలో నిరక్షరాస్యులెందరూ వంటి వాటిని పరిశీలించాల్సి ఉంటుంది. అందుకనే గతంలో ఇచ్చిన శిక్షణను సమగ్రంగా సమీక్షించి కొత్త సర్పంచులకు ప్రభావవంతులైన తర్ఫీదు కార్యక్రమాన్ని రూపొందించాలి. అప్పుడే ఆశించిన ఫలితాలు ఒనగూడి గ్రామాల్లో సుపరిపాలన బీజాలు మొలకెత్తుతాయి. ఒత్తిళ్లను తట్టుకునేలా సర్పంచులు, ఇతర ప్రజాప్రతినిధులు ఇచ్చిన శిక్షణా కార్యక్రమంలో పలు లోపాలు కనిపిస్తాయి. వాటిని సరిదిద్ది తర్ఫీదుకు ప్రభావవంతం మార్చవలసి అవసరం ఉంది. ముఖ్యంగా శిక్షణలో అందరూ క్రియాశీలకంగా పాల్గొనే బోధనా విధానం ఉండాలి. కేవలం ఉపన్యాసాలు ఇచ్చి వెళ్ళిపోయే పద్ధతి సరికాదు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా బోధించి అభ్యాసం చేయిస్తే వారిలో చురుకుగా ఆసక్తి, శిక్షణ పాలుపంచుకుంటారు. మహిళా ప్రజాప్రతినిధులు భర్తలు వారి ఇంట్లో మగవారు శిక్షణలో పాల్గొనకుండా చూడాలి. అవసరమైతే మహిళా సర్పంచులకు అదనంగా ఒకటి రెండు రోజులు తర్ఫీదు ఇవ్వాలి. తద్వారా గ్రామాభివృద్ధికి వారు ఎంత కీలకమో తెలియజెప్పి నాయకత్వ పటిమను ముందుకెళ్ళాలి. వారిలో ఆత్మవిశ్వాసం నింపాలి. పేరుకి రెసిడెన్షియల్ శిక్షణ కానీ రోజు వచ్చిపోయేవారు ఎక్కువ. ఒకచోట బస చేసి తోటివారి వివిధ అంశాలను చర్చిస్తూ కొత్త విషయాలు తెలుసుకునేలాగా ప్రోత్సహించాలి. అందుకోసం నిర్వాహకులు సాయంత్రము, రాత్రి వేళల్లో శిక్షణ సంబంధించి సినిమాలు, డాక్యుమెంటరీ, నాటకాలు ఆలోచనలు రేకెత్తించి సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయాలి. చివరి రోజుల్లో ముగింపు సభను రసవంతరంగా నిర్వహించి బాధ్యతను శిక్షణార్థులకే అప్పగించాలి. దానికి సీనియర్ అధికారులు తప్పనిసరిగా హాజరు కావాలి. కార్యశాలలో నలభై మందికి మించకుండా శిక్షణార్థులు ఉంటే తర్ఫీదు ప్రభావవంతంగా ఉంటుంది. అయితే సుపరిపాలన ఒక తఫా శిక్షణ సరిపోదు. కాబట్టి జిల్లా పంచాయతీ కార్యాలయం అధికారులు నిత్యం పర్యవేక్షిస్తూ అవసరాన్ని బట్టి సమావేశాలు ఏర్పాటు చేయటం ద్వారా సర్పంచ్, వార్డు మెంబర్లకు శక్తి సామర్థ్యాలు పదును పెంచుకుని ఉండాలి.
చాలామంది సర్పంచులు డబ్బులు వచ్చేస్తాయి కదా అని అప్పులు తెచ్చి గ్రామాల్లో అభివృద్ధి చేపడుతూ ఉంటారు. కానీ ప్రభుత్వాలు మారినప్పుడు స్థానిక రాజకీయ వల్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులు సకాలం జరగక నానా అవస్థలు పడుతూ ఉంటారు. ఇలాంటి సందర్భాల్లో కొందరు సర్పంచులు ఒత్తిళ్లు తాళలేక ఆత్మహత్యలు చేసుకోవటం పత్రికల్లో చూస్తున్నాం. కాబట్టి సర్పంచులు తమకు ఎదురయ్యే ఒత్తిళ్లు ఎలా ఎదుర్కోవాలి, పరిస్థితులు ఎలా మేనేజ్ చేయాలి అనేది నేర్పించాలి. పంచాయతీ హక్కులతో పాటు బాధ్యతల పట్ల చిత్తశుద్ధిగా వ్యవహరించి చూడాలి. ఇతర రాష్ట్రాల్లో వరుసగా విజయాలతో ముందుకెళ్ళి గ్రామ పంచాయతీ పరిపాలన సుపరిపాలన రీతిన ఆదర్శ గ్రామాల అనుభవాల సర్పంచులు తెలుసుకొని ఆ మాదిరిగా తమ గ్రామాలను అభివృద్ధి పాటుపడేలాగా తో ప్రోత్సహించాలి. అవసరమైతే ఆ గ్రామాలను సందర్శించి మేలు సర్పంచుల బాధ్యత కీలకమైనది. నిధులు సమీకరణ, గ్రామాభివృద్ధి, స్థానిక వనరులు ఎలా సమకూర్చుకోవాలి, ఇందుకు ఎలాంటి వినూత్న పద్ధతులు అనుసరించాలి, దాతలను ఎలా గుర్తించాలి విషయాల పట్ల ప్రజాప్రతినిధులు అవగాహన కుదుర్చుకోవాలి. ఆదర్శము హంగర్ ప్రాజెక్ట్. మన దేశంలో the hunger project అనే అంతర్జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థ చాలా కాలం పనిచేస్తుంది. మహిళా ప్రజాప్రతినిధులకు శిక్షణ ఇవ్వటం దీని ప్రత్యేకత. ఆ సంస్థ గత ఇరవై ఏళ్లలో దాదాపు రెండు లక్షల మంది మహిళలకు వారి అవసరాలకు తగినట్టు శిక్షణా కార్యక్రమం రూపొందించి అమలు చేయటం విశేషం. ప్రస్తుతం కర్ణాటక, మధ్యప్రదేశ్, ఒరిస్సా, రాజస్థాన్, ఉత్తరాఖండ్లో ఈ ప్రాజెక్టు చురుగ్గా పనిచేస్తుంది. అక్కడ మహిళా నైపుణ్య, నాయకత్వ పటిమను మెరుగులు దిద్దుతోంది. తద్వారా వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతూ పల్లె పాలనలో పెద్ద మార్పులు తెస్తోంది. కాగా కాబట్టి హంగర్ ప్రాజెక్టు శిక్షణ ఈ కార్యక్రమంలో మనకు అవసరమైన మేలిమి అంశాలను ఎంపిక చేసుకుని తెలంగాణ ప్రజాప్రతినిధులు ఇచ్చే శిక్షణా కార్యక్రమంలో వాటిని బాగు చేయటం ఉపయుక్తం కాదు. ఇప్పటికే రాష్ట్రంలో నైపుణ్యాభివృద్ధికి పలు కార్యక్రమాలు అమలవుతున్నాయి. రాష్ట్రంలో ఐటీఐలను అత్యాధునిక సాంకేతిక కేంద్రాలుగా తీర్చిదిద్దుతున్నారు. తద్వారా మార్కెట్కు అవసరమైన మానవ వనరులు తయారవుతున్నాయి. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఆరంభం. వీటన్నింటికీ మించిన సరైన వికాస కీలకమైన జాతీయ గ్రామీణాభివృద్ధి సంస్థ హైదరాబాద్లో ఉండటం ఉండటం తెలంగాణకు ఎంతో అనుకూలం. ఏది ఏమైనా పల్లెలు ప్రథమ పౌరులు శక్తి సామర్థ్యాలు ఎప్పటికప్పుడు సానపట్టాలి. తద్వారా స్థానిక సమస్యలు చాకచక్యంగా పరిష్కరించేలా వారిని పురికొల్పి పట్టుదలతో పసిడి సీమలు వెల్లడవుతాయి.